ఇప్పుడే మరి రిలీజ్ ఆన్సర్ కీని రెస్పా ప్రొవిజనల్ ఆన్సర్ కీని రిలీజ్ చేయడం జరిగింది. ఆన్సర్ కీని అయితే రిలీజ్ చేశారు, కానీ just for display provisional answer key, this is not final అనమాట. ఫైనల్ ఆన్సర్ కీ హండ్రెడ్ పర్సెంట్ ఇదే అవుతుంది. మరి నైంటీ నైన్ పాయింట్ ఇదే ఆన్సర్ అవుతాయి. కానీ జస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం కేసులు పడకుండా ఏంటంటే లీగల్గా ప్రా లీగల్గా ఏమీ ప్రాబ్లం లేకుండా ఉండటానికి ప్రొవిజనల్ ఆన్సర్ కీ అని ఒక పదం వాడతారు, అంతే. ఆల్మోస్ట్ ఆల్ ఇదే హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ కీ అవుతుంది, జస్ట్ టెంపరీ ఆన్సర్ కీ అవుతుంది. ఎందుకంటే ఎవరైనా సపోజ్ మన దేశంలో పద్నాలుగు లక్షల మంది ఎగ్జామినేషన్ రాశారనుకో, పద్నాలుగు లక్షల మంది పద్నాలుగు లక్షల మంది ఎవరో ఒకళ్ళు మరి కోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు ఛాలెంజ్ చేస్తారు కదా. ఎవరో ఒకళ్ళు ఛాలెంజ్ చేసినప్పుడు ఎన్టీఏలో ఏదో ప్రాబ్లం ఉంటుంది, మనకి మనలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి పద్నాలుగు లక్షల మంది వాచ్ చేసేటప్పుడు ఇన్ని కోట్ల మంది జనాలు వాచ్ చేసేటప్పుడు ఏదో ప్రాబ్లం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన ఛానల్ని ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి రూరల్ ఏరియాస్లో ఉన్నవాళ్ళు మరి అర్బన్లో ఉన్న ప్రతి స్టూడెంట్ కానీ పేరెంట్స్ కానీ అందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ ఛానల్ మరి గ్రో అవటానికి మరి ఇలాంటి అప్డేట్స్ మీకు ఇవ్వటానికి మరి హెల్ప్ అవుతుంది. చూద్దాం. ఇప్పుడే ఇది అయితే డిస్ప్లే చేసాడు. ఇంతకుముందు అయితే నాకు వచ్చింది అయితే ఆన్సర్కి ఛాలెంజ్ ఒకటే వచ్చింది. ఇప్పుడైతే display provisional answer key and recorded response sheet for answer అని వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వటం జరిగింది. దీన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. దీనికి పీడిఎఫ్ ఫైలు ఇచ్చినట్టు ఉన్నాడు. దీన్ని ఒకసారి చెక్ చేద్దాం మనం. దీన్ని ఒకసారి చెక్ చేస్తే మనం డీటెయిల్స్ అవుతుందా. ఫోర్త్ ఫిబ్రవరి లాస్ట్ ఇయర్ అయితే ఫిబ్రవరి నైన్త్కి ఇచ్చారమ్మా. లాస్ట్ లాస్ట్ అయితే ఫిబ్రవరి సిక్స్త్ ఇచ్చారు last year. February fourth the display provisional answer key and record and answer key and challenge joint entrance examination. మీరు ఛాలెంజ్ కూడా చేయొచ్చు. ఛాలెంజ్ మనం మనం దాని మీద కూడా సపరేట్ వీడియో చేద్దాం. Challenge two hundred rupees last year కూడా టూ హండ్రెడ్ రూపీస్. మీరు ఏదన్నా తప్పు మీదే మీదే కరెక్ట్ అయ్యి ఎన్టీఏ వాళ్ళది తప్పు అనిపిస్తే మీరు టూ హండ్రెడ్ రూపీస్ పే చేసి మీరు మీరు ఇరవై ఎనిమిది దీనికి డ్యూరేషన్ ఆఫ్ ఆన్సర్కి ఛాలెంజ్ ఆరో తారీఖు లోపు మనం ఛాలెంజ్ చేయొచ్చు. ఆరో తారీఖు సిక్స్త్ లోపు అయితే ఛాలెంజ్ చేయొచ్చు. Session one payment the no challenge will be accepted. ఆరు తర్వాత యాక్సెప్ట్ చేయరు. పన్నెండో తారీఖు తర్వాత రిజల్ట్ ఇవ్వటం జరుగుతుంది. పది మరి పన్నెండో తారీఖు తర్వాత రిజల్ట్స్ ఇస్తారు. మరీ ముఖ్యంగా చూసినట్టయితే మనం ఇది అసలు కౌంటింగ్ ఎలా చేసుకోవాలి, ఈ వీడియోలో ప్రధానంగా కౌంట్ ఎలా చేయాలి మరి అని ముందు అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి ఆన్సర్ కీని, మీ ప్రొవిజనల్ ఆన్సర్ కీని ఆన్సర్ కీని తర్వాత రెస్పాన్స్ షీట్ని ఇక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు సార్. మరి ఎందుకంటే మీ యొక్క అప్లికేషన్ నంబరు పాస్వర్డ్ ఇచ్చేసి ఇక్కడ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటేనే అవి వస్తాయి, లేకపోతే రావు. ఇది గుర్తుపెట్టుకోండి. డౌన్లోడ్ చేసుకుని మరి ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం ఏం చేద్దాం, ఆన్సర్ షీట్కి వెళ్ళిపోదాం. డౌన్లోడ్ అయిపోయింది ఆన్సర్ షీట్.
ఇది answer key, this is answer key. Just down last year answer key. ఎవరో లేటెస్ట్ ఆన్సర్ కీ అయితే నా దగ్గర లేదు, లేటెస్ట్ ఆన్సర్ కీ అయితే నా దగ్గర లేదు. ఇది just last year answer key. వీళ్ళు ఏం చేశారు మరి, last year twenty seventh afternoon session అయింది, మార్నింగ్ సెషను. ఏఎన్ అంటే ఈవినింగ్ గుర్తుపెట్టుకోండి, ఈవినింగ్ సెషను, మార్నింగ్ ఎఫ్ఎన్ అంటే ఈవినింగ్ సెషన్. ఇట్లా సెషన్స్ వైజ్గా మీకు మరి ఆన్సర్ కీస్ ఉండటం జరుగుతుంది. ఇది ఇది ఆన్సర్ కీ, ఇది provisional answer key. Ninety nine percent hundred percent ఇదే ఫైనల్గా. ప్రొవిజనల్ ఎందుకంటారంటే ప్రతి ఒక్కరు కూడా లీగల్గా ఎటువంటి కేసులు పడకుండా ఉండటానికి, ఎన్టీఏ మీద ఎలాంటి అపవాదులు రాకుండా, ఏమన్నా వస్తే వాళ్ళ వాళ్ళు ఏమంటారు, ఇది ప్రొవిజనల్, ఇది టెంపరీ అని కోర్టుకి చెప్పడానికి ఇలా ప్రొవిజనల్ ఆన్సర్కి అంటారు. This is not final answer key అంటారు. దిస్ ఇదే ఫైనల్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇదే final. One or two questions ఏమన్నా మరి మార్పులు ఉంటే ఉండొచ్చేమో కానీ ఇదే ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ అవుతుంది. ఇదిగో థర్టీ ఇయర్ జరిగింది మనకి ఇరవై ఎనిమిది, మీకైతే ఇక్కడ ఇరవై ఎనిమిది వరకు ఇరవై తొమ్మిది వరకు ఉంటాయి చూడండి. నా దగ్గర అయితే లాస్ట్ ఇయర్ ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి ఫిబ్రవరి ఫిబ్రవరి ఫస్ట్ లాస్ట్ ఇయర్ అయితే ఇరవై ఏడు. ఇంకా చూడండి లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఏం జరిగింది, last year twenty seventh twenty seventh జనవరి నుంచి ఫస్ట్ ఫిబ్రవరి వరకు జరిగింది. ఇప్పుడు ఈ టైంలో ఈ ఈసారి ఏంటంటే ట్వంటీ సెకండ్ జనవరి నుంచి ట్వంటీ సెకండ్ జనవరి నుంచి ఎగ్జామినేషన్ ట్వంటీ నైన్త్ జనవరి పది షిఫ్టుల్లో జరగటం జరిగింది. మార్నింగ్ ఈవినింగ్ ఫైవ్ డేస్ జరిగింది, మార్నింగ్ ఈవినింగ్ జరగటం జరిగింది. మరి ఇప్పుడు ఇది సార్ నా మరి మీకు డౌట్ రావచ్చు, నేను ఎలా మార్క్స్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి, నా మార్క్స్ ఎలా ఏ విధంగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా స్కిప్ చేస్తే ఏంటంటే మీకు అర్థం అవ్వదు. స్కిప్ చేయకుండా చూడండి. సపోజు ఇక్కడ క్వశ్చన్ ఐడి ఉంది కదా, క్వశ్చన్ ఐడితో చూద్దాం ఒకసారి. ఇక్కడ నేను రెండు విండోలు ఓపెన్ చేయటం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇది ఆన్సర్కి, ఇది ఆన్సర్కి, ఇది డెమో మాత్రమే గుర్తుపెట్టుకోండి. This is not mine, నా దగ్గర ఎలాంటి ఏమి లేవు, డెమో. ఇది ఆన్సర్కి, ఇది రెస్పాండెడ్కి, ఇది రెస్పాండెడ్ మీరు ఎగ్జామినేషన్ రాసిన కీ, ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే సార్ ఏదో చెప్తాడంటే మరి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనకి ఎంసీక్యూ ఉంది కదా, క్వశ్చన్ ఐడి ఉంది చూడండి. ఈ క్వశ్చన్ ఐడి ఈ క్వశ్చన్ ఐడి అంటే ఈ క్యూఐడి ఇక్కడ చూసుకోండి. ఈ ఏ క్యూఐడి, మరి సపోజ్ ఈ క్యూఐడి అనుకున్నాం మీరు ఇక్కడ ఒక గుర్తుపెట్టుకోండి, నేను ఒకటి చెప్తా మర్చిపోయాను. మీరు ప్రతిసారి ఏంటంటే ఇక్కడ డేట్ డేటా ఇక్కడ డేట్ అయితే చూసుకోండి. ఇక్కడ మీరు మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు రెండు డౌన్లోడ్ చేసుకోండి. Step one step one you have to download answer key and provisional response key. మరి answer key, provisional answer key and response sheet రెండు డౌన్లోడ్ చేసుకోండి, పక్కన పెట్టుకోండి. మరి అన్నమ కూరలాగా పక్కన పెట్టుకోండి రెండు. ఇప్పుడు రెండు ఉండాలి, రెండు ఉంటేనే మీరు కౌంట్ చేయగలరు. ఇక్కడ ఏంటంటే స్టూడెంట్స్ మరి టెస్ట్ టైం అయితే చూసుకోండి, టెస్ట్ డేటు. సపోజు ఇక్కడ ఏంది ఇరవై రెండు, ఇరవై రెండు ఇక్కడ ఇరవై ఐదు ఉంది, ఇరవై రెండు మరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మరి సెకండ్ జనవరి ఏది ఉందో చూసుకోండి. సపోజ్ ఇది సెకండ్ జనవరి అనుకుందాం. మీరు ఈ డేట్ చూసుకోండి, ఇక్కడ second January first and twenty twenty five ఉండాలి. ఈ డేట్ అయితే చూసుకోండి. మీరు కన్ కంగారు పడద్దు, కంగారు పడి మీ యొక్క మార్క్స్ అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఎవరు కూడా కంగారు పడవద్దు, టెన్షన్ పడవద్దు. మరి ముఖ్యంగా ఈ టెస్ట్ డేటు ఈ డేట్ మ్యాచ్ చేసుకోండి, టెస్ట్ టైం కూడా చూసుకోండి, రెండు చూసుకోండి, ఈ రెండు పారామీటర్ చూసుకోండి. టెస్ట్ డేటు టెస్ట్ టైం చూసుకుని మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, మ్యాచ్ చేసుకోండి, అది గుర్తుపెట్టుకోండి. ఈ రెండు పారామీటర్స్ గుర్తుపెట్టుకోండి. ప్రతి యొక్క స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఈ టైంలో మీకు కంగారు ఎక్కువ ఉంటుంది, టెన్షన్ ఎక్కువ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. టెన్షన్ పడకుండా మరి ఏ విధంగా చూస్తారు, ఈ విధంగా చూసుకుని రెస్పాన్స్కి అండ్ ఆన్సర్ షీట్ ఈ రెండు చూసుకుని, ఇది ఇది రెస్పాన్స్ కీ కదా ఇది. ఈ దీనిలో ఏం చేస్తారంటే ఇప్పుడు మరి టైం మ్యాచ్ అవ్వాలి ముందు, టైము డేట్ మ్యాచ్ అవ్వాలి. టైము డేట్ మ్యాచ్ అవ్వకుండా ఏం చేయలేము. సరే టైము డేట్ మ్యాచ్ అయింది అనుకున్నాం. సపోజ్ మనము ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎంసీక్యూ ఏముంది, ఇక్కడ ఇక్కడ నేను ఓల్డ్గా ఉంది, నా దగ్గర ఏం లేదు. సపోజ్ ఎంసీక్యూ ఇది నంబర్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ నంబరు నేను ఇంకోటి ఇక్కడైతే క్లియర్గా ఉంది ఎంసీక్యూ, ఇక్కడ కూడా మనం డౌన్లోడ్ చేసుకుందాం. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మనకు క్వశ్చన్ ఐడి ఉంది కదా, క్వశ్చన్ ఐడి ఉంది. మరి నంబర్ వన్ ఏంటంటే డేట్ మ్యాచ్ అవ్వాలా, డేట్ రెండు డేట్ మ్యాచ్ అవ్వాలా, డేటు టైము, డేటు టైము. ఈ తప్పు అయితే ఎవరు చేయొద్దు. డేటు టైం మ్యాచ్ అయిన తర్వాత క్వశ్చన్ ఐడి చూడండి. క్వశ్చన్ ఐడి సపోజు మీ క్వశ్చన్ ఐడి ఇదే అని అనుకున్నాం. సపోజ్ ఈ క్వశ్చన్ ఐడి ఈ క్వశ్చన్ ఐడి రెండు ఒకటే మ్యాచ్ అయినాయి. అప్పుడేంది ఫైనల్కి మరి ఇక్కడ ఏం పెట్టారో చూసుకోండి. ఈ క్వశ్చన్ ఐడిలో మీకు ఆప్షన్ ఫోర్ పెట్టారా, ఈ ఆప్షన్స్ అనమాట. ఆప్షన్స్ అంటే ఆప్షన్ ఫోర్ పెట్టారా, టూ. సపోజు ఇక్కడ వన్ ఉంది కదా, సపోజ్ ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది, four one it's not equal. కాబట్టి మీకు రాంగ్ ఆన్సర్ ఇది, మీరు wrong answer wrong answer. Suppose right answer ఏదంటారు sir అంటారు. మరి రైట్ ఆన్సరు ఏదంటే సపోజు రైట్ ఆన్సరు మీకు చూపిస్తాను.
Right answer. Suppose suppose right answer ఏంది, మీరు మరి క్వశ్చన్ ఐడి ఎంసీక్యూకి వెళ్ళండి. ఎంసీక్యూ సపోజ్ ఇది ఇది మ్యాచ్ చేసుకోండి ఇట్లా. నేను క్లియర్గా మన ఛానల్ లైక్ చేయండి అమ్మా, ఎవరైనా లైక్ చేస్తే ఈ ఎఫర్ట్ను గుర్తించండి. తర్వాత దీని ఐడి దీని ఐడి మ్యాచ్ అంటే ఇక్కడ డే టు టైం మ్యాచ్ కావాలి, లేకపోతే మీరు ఇబ్బందులు పడతారు. డే టు టైం మ్యాచ్ చేసుకోండి, డే టు టైం మ్యాచ్ చేసుకోండి. పదే పదే సార్లు చెప్తున్నా, ఎందుకంటే వేరే డేట్లో చూసి నాకు తక్కువ మార్కులు వచ్చినాయి సార్, అమ్మో లబోదెబ్బ, మరి మీరు ఆయాస పడతా, మీ యొక్క పేరెంట్స్కి కూడా మరి ఇది వచ్చింది. డే టు టైం మ్యాచ్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఇది మా ఇది మాత్రం మిస్ అయితే మీకు కంగారు పడతాం ఖాయము. తర్వాత సపోజ్ ఇది క్వశ్చన్ ఐడి, ఈ క్వశ్చన్ ఐడిలో క్వశ్చన్ ఐడి అంటే ఇది కాదు, ఇది చూద్దాం, ఇది చూద్దాం, ఇది క్వశ్చన్ ఐడి, ఇది క్వశ్చన్ ఐడి, ఈ క్వశ్చన్ ఐడి, ఈ క్వశ్చన్ ఐడి ఒకటి అంటే మనకి ఆప్షన్ త్రీ, ఇక్కడ మూడు ఉంది కదా, ఈ మూడిట్లో మరి ఆప్షన్ త్రీ ఇది అవుతుంది. ఇది ఆన్సర్, రైట్ ఆన్సర్, ఇది రైట్ ఆన్సర్. ఈ విధంగా అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉండండి. అన్నీ క్యాలిక్యులేట్ మీకు అర్థమైంది అనుకున్నా, అర్థం కాకపోతే మన ఈ కామెంట్ కూడా పెట్టండి అమ్మ. కామెంట్ కూడా ఇమ్మీడియట్గా నేను రిప్లై అవ్వటం జరుగుతుంది. నేను రెండు విండోస్ ఓపెన్ చేశాను, రెండు విండోస్ ఓపెన్ చేశాను. ఒకటి క్వశ్చన్ ఐడి, తర్వాత ఎంసీక్యూ. ఈ క్వశ్చన్ ఐడికి దానికి మ్యాచ్ అవ్వాలి. సపోజు ఇక్కడ కూడా ఉంది, సపోజ్ ఈ క్వశ్చన్ దీనికి మ్యాచ్ అయింది చూసుకోండి. సపోజ్ ఇది ఈ క్వశ్చన్ ఈ క్వశ్చన్ మ్యాచ్ అయింది అంటే డే టు టైం మ్యాచ్ కావాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, డే టు టైము, ఈ రెండు డే టు టైం మ్యాచ్ కావాలి కదా. డే టు టైం మ్యాచ్ అయింది చూసుకుని మీరేం చేస్తారు, ఈ క్వశ్చన్ ఐడి దీనికి దీనికి మూడు అంటే మూడు మూడు కరెక్టు, ఆప్షన్ త్రీ ఇక్కడ మూడు ఉంది కదా, మూడు మీకు కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే అలా మీకు కొంతమందికి రూరల్ ఏరియాస్లో ఉన్న పిల్లలకి చేసుకోవటం రాదు కాబట్టి కొన్ని హెల్ప్ తీసుకోండి. మరి రూరల్ ఏరియా ఉండే కొంతమందికి ఈ టైంలో ఏంటంటే పిల్లలకి టెన్షన్ ఉంటుంది, బాగా టెన్షన్ ఉంటుంది. నాకు తెలుసు ఆ టెన్షను మీకు ఎలా ఉందో నాకు తెలుసు. నేను అలాంటి టెన్షన్ పడి ఈ స్టేజ్కి వచ్చిన వాళ్ళమే కాబట్టి టెన్షన్ ఉంటుంది. ఇది ఈ విధంగా అయితే మీరు కౌంట్ చేసుకోండి, కౌంట్ చేసుకోండి. మన ఛానల్ ఇది కౌంట్ నంబర్ ఆఫ్, మీరు ఒక పేపరు పెన్ను పక్కన పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. పేపరు మరి ఒక వైట్ షీట్ అయితే ఏ ఫోర్ సైడ్ షీట్ పెట్టుకోండి పక్కన, మీరు కంగారు పడకుండా కంగారు పడుకుని టిక్ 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 అనుకుని మరి ఒక్కొక్కరికి ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో నలభై క్వశ్చన్లు, యాభై క్వశ్చన్లు, అరవై క్వశ్చన్లు రావాలి, అది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్లో ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబర్ కానీ ఎవరైతే కొత్త వాళ్ళు వస్తారో వాళ్ళందరికీ నలభై యాభై అందరూ ఎన్ఐటీలో ఐఐటీలో మరి చేరాలి. అందరూ ఎన్ఐటి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్ఐటీలు ఐఐటీలు. తర్వాత లాస్ట్లో వర్స్ట్ కేసులో గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో మన సబ్స్క్రైబర్లు కానీ చేరితే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. మనము నెక్స్ట్ వీడియోలో ఛాలెంజ్ ఏ విధంగా చేద్దామో ఆ వీడియో కూడా చేద్దాం. ముందైతే కౌంట్ చేసుకోండి. బై ఈవినింగ్ నైట్ లోపు నేను ఛాలెంజ్ ఏ విధంగా చేయాలనేది కూడా మరి వీడియో చేయటం జరుగుతుంది. జస్ట్ కౌంట్ చేసుకోండి.
కౌంట్ చేసుకుని మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కౌంట్ చేసుకుంటూ ఉంటే మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఇట్లా కౌంట్ ఇట్లా సపోజ్ నాలుగు ఉంది, నాలుగు నాలుగు అంటే నాలుగు. ఇప్పుడు ఈ దీనికి దీనికి మ్యాచ్ అయింది కదా, ఈ మరి question I D question I D match అయితే మరి ఇక్కడ నాలుగు అంటే రైట్ ఆన్సర్. ఎప్పుడైతే చూసుకోండి. మరి తర్వాత ఒక ఫార్ములా అయితే గుర్తుపెట్టుకోండి, స్కోర్ ఏ విధమైన క్యాలిక్యులేట్ చేయాలి. Score score is equal to number of right answers, number of correct answers, number of correct into four minus number of wrong into one. గుర్తుపెట్టుకోండి స్కోరు. ఇప్పుడు నంబర్ ఆఫ్ కరెక్ట్ ఎన్ని అయినాయి అన్నమా, మీ మీ కరెక్ట్ ఎన్ని అయినాయి? సపోజు ఫర్ ఎగ్జాంపుల్ నాకు యాభై కరెక్ట్ అయినాయి, యాభై ఇంటూ నాలుగు మైనస్ రాంగ్ ఎన్ని అయినాయి మూడు, మూడు ఇంటూ వన్ ఇంటూ రెండు వందల మార్కులు మైనస్ రెండు వందల మార్కులు మైనస్ మూడు is equal to నూట తొంభై ఏడు మార్కులు. ఈ విధమైన స్కోర్ అయితే రావాలి, గుర్తుపెట్టుకోండి. All the best student. మరి ఈ విధమైన స్కోర్ అయితే score is equal to number of number of correct questions into four marks కదా, four number of wrong into one mark. అప్పుడు యాభై క్వశ్చన్లు ఇంటూ నాలుగు అంటే రెండు వందల మార్కులు, మూడు ఇంటూ ఒకటి మూడు మార్కులు అంటే ఒక్కొక్కటి నెగిటివ్ మార్కింగ్ మూడు అంటే నూట తొంభై ఏడు మార్కులు. ఇలా వస్తే మీరు ఎన్ఐటీలో మీరు లెక్క పెట్టేసినట్టు. పోనీ హాస్టల్ కూడా బుక్ చేసుకోండి. All the best, thank you, bye.